ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి రానున్న ఎలక్షన్లో ఆయన తిరిగి ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో YSRCP అభ్యర్థులకి మద్దతు పలుకుతూ ఈరోజు నంద్యాలలో వైద్యుల విభాగం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ముఖ్యంగా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరిధిని పెంచి 1039 ఉన్నటువంటి జబ్బుల్ని 3527 జబ్బుల పరిధికి పెంచడమే కాకుండా 1,40,00,000 మంది కుటుంబాలకి ఆరోగ్యశ్రీని వర్తింపజేయడము, గత 5 సంవత్సరాల కాలంలో దాదాపు 9,000 కోట్లు ఈ ఆరోగ్యశ్రీ ద్వారా 27-28 లక్షల మంది పేషెంట్లకి ఉచితంగా వైద్య సదుపాయాలు, సేవలు అందే విధంగా చేశారు. అదేవిధంగా ఆరోగ్య ఆసరా అనే ఒక వినూత్న పథకానికి నాంది పలికి ఆపరేషన్ జరిగిన తర్వాత, డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కొంతకాలం కోలుకునేంత వరకు ఆరోగ్య ఆసరా ద్వారా కూడా దాదాపు 16 లక్షల మందికి 90 కోట్ల రూపాయల సహకారాన్ని అందజేయడం జరిగింది. కేవలం ఆరోగ్యశ్రీలోనే 5 లక్షల పరిధి నుండి 25 లక్షల పరిధికి కొన్ని జబ్బుల్ని పెంచడం జరిగింది. కాక్లియర్ ఇంప్లాంట్స్ అనే వినికిడి లేని వారికి చేసే ఆపరేషన్లు గతంలో ఒక చెవికి ఉంటే ఈరోజు 2 చెవులకు కూడా ఆపరేషన్లు చేసే వసతిని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అదేవిధంగా ఈరోజు మరి దాదాపు 16,000 కోట్ల రూపాయలతో మౌలిక సదుపాయాలను రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పెంచడం జరిగింది. దాదాపు 17 నూతన వైద్య కళాశాలలకు నాంది పలికి 5 వైద్య కళాశాలలు, ముఖ్యంగా నంద్యాలలో వైద్య కళాశాల ఏర్పడడం కూడా చాలా సంతోషకరమైన విషయం. వైద్య కళాశాలలు పెరిగితే అత్యాధునిక వైద్య సేవలు, సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ప్రజలకి అందుబాటులోకి వస్తాయి. అదేవిధంగా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ద్వారా దాదాపు 1,90,00,000 మంది ప్రజలకి ఈ కాన్సెప్ట్ ద్వారా వైద్య సేవలు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. 12 రకాల వైద్య సేవలు, 14 రకాల పరీక్షలు, 105 రకాల మందులతో ఈ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ద్వారా అనేక మంది అంతవరకు కనుక్కోకుండా ఉన్నటువంటి హైపర్ టెన్షన్, బీపీ, షుగర్ లాంటి జబ్బులు కనుక్కొని వారు తీవ్రమైన జబ్బుల బారిన పడకుండా కాపాడడంలో జగన్మోహన్ రెడ్డి గారి కృషి ప్రత్యేకంగా ప్రశంసించదగినది. అదేవిధంగా ఈ అర్బన్ దాదాపు 542 అర్బన్ హెల్త్ క్లినిక్లు కానీ 10,000కు పైగా విలేజ్ క్లినిక్ల్ని ప్రారంభించడము, వీటికి అనుసంధానం చేస్తూ ఈ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని అమలు చేయడం అనేది ప్రపంచంలో, దేశంలో ఒక వినూత్నమైనటువంటి పథకం. అదేవిధంగా కరోనా సమయంలో కూడా దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన చర్యల వల్ల అనేక మంది కరోనా బారిన పడినటువంటి ప్రజలకి సరైన సమయంలో చికిత్సలు అందించడము, ప్రత్యేకించి ఆరోగ్యశ్రీ ద్వారా చికిత్సలు అందించడం ద్వారా వేల ప్రాణాలను కాపాడినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి కావడం చాలా అవసరం. రానున్న కాలంలో మన రాష్ట్రం పూర్తిగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దబడడానికి, మొత్తం ప్రజానీకానికి అంతా కూడా అత్యున్నత స్థాయి వైద్యం ఉచితంగా లభించేలాగా చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు మా వైద్యులందరూ కూడా సంఘీభావం పలికి, మద్దతు పలికి, రానున్నటువంటి ఎలక్షన్లో YSRCP తరఫున నిలబడుతున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా మేము భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా మా నంద్యాల పార్లమెంట్ సభ్యులు పోచా బ్రహ్మానందరెడ్డి గారు, నంద్యాల శాసనసభ్యులుగా పోటీ చేసినటువంటి రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, నంద్యాల పార్లమెంట్ పరిధిలో YSRCP తరఫున పోటీ చేసిన అభ్యర్థులందరికీ కూడా మద్దతు పలికి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా వైద్యుల విభాగం తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము.
నాయకులు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ చాలా బ్యాక్వర్డ్ అయిపోయినది, సమస్యలు చాలా ఉన్నాయి. మన ఛాలెంజింగ్ టాస్క్ కింద ఆయన ఏదో కమిట్ చేసినారో జగన్మోహన్ రెడ్డి గారు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ మీద, he has fulfil the promises of the people. ఆయన అన్ని రంగాల్లో మెడికల్ అండ్ ఎడ్యుకేషన్లో అన్ని దానికి కమిట్ చేస్తా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చినాడు. దానివల్ల ప్రజలకి ఎంతో లాభాలు జరిగినాయి. బీదవాడు కార్పొరేట్ హాస్పిటల్ పోవాలంటే భయపడేవాడు, మామూలుగా డాక్టర్ దగ్గర పోవాలంటే భయపడతారు, ఇన్వెస్టిగేషన్స్, ట్రీట్మెంట్ అవన్నీ. కానీ గవర్నమెంట్ ఫెసిలిటీ ఇచ్చి ఇన్ని సౌకర్యాలు మేము చూపిస్తున్నాం అంటే Government of Andhra Pradesh, it's a challenging task by Government of Andhra Pradesh who has taken risk. Jaganmohan Reddy గారు దాదాపు కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఖర్చు పెట్టి ప్రజలకి అందుబాటులో ఉండి ఇది చేస్తున్నాం, సౌకర్యాలు చేసుకుంటూ వచ్చినాం, ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మాటలు చెప్పడం వేరే, ఇంప్లిమెంట్ చేయడం వేరేది. ఇంప్లిమెంట్ చేస్తా దాదాపు urban health centre, public health మనం PHCs అని ఏర్పాటు చేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్, హాస్పిటల్స్కి ఇంప్లిమెంట్ చేసుకుంటా, దానికి రినోవేట్ చేసుకుంటా మిషనరీస్ అండ్ అవన్నీ ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నారు. ఇంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫెసిలిటీస్ ఉండేవి కావు, బ్యాక్వర్డ్ అయిపోయినాయి, కొన్ని అసలు వస్తువులు పని చేసేవారు. ఇప్పుడు అన్ని రంగాల్లో ఇది చేస్తున్నారు. ఇప్పుడు ఇది x ray machines, scanning machines అన్నీ ఏర్పాటు చేసి బీదవానికి ఒక dream of a poor man that was fulfilled by the Jaganmohan Reddy, young dynamic Chief Minister of Andhra Pradesh. అట్లా వ్యక్తికి అవకాశం ఇస్తే మళ్ళీ బీద వాళ్ళకి dream of people will be definitely fulfil and will be implemented in Due course definitely. ఇంకా ఏమైనా కొన్ని ఉంటే definitely we will get results within future needs. ఇప్పుడు చాలామంది రాజకీయంగా క్రిటిసైజ్ చేసేవంటే అన్ని వెల్ఫేర్ కింద ముఖ్యమంత్రి గారు డబ్బు పారేస్తున్నారు, డెవలప్మెంట్ ఏం లేదు అంటున్నారు. అది వాస్తవమే. డెవలప్మెంట్ చేయాలంటే అది ఎప్పుడైనా చేయవచ్చు. ఫస్ట్ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ బాగుంటే ఆటోమేటిక్ మా పిల్లలు బాగా చదువుకుంటే they will go abroad. Engineer, డాక్టర్లు అయిన తర్వాత బయట పోయి వాళ్ళు బాగా అభివృద్ధి జరగవచ్చు, ఇక్కడే ఉండాలని ఏం లేదు. అందుకోసం ఇంగ్లీష్ మీడియం ఒక స్కూల్స్ ఏర్పాటు చేసి మన పిల్లలంతా భవిష్యత్తు బాగా ఉండాలని planning for this upgrading of the state. తర్వాత కోవిడ్ రంగంలో మన వ్యాక్సినేషన్ అనేది చాలా కష్టం ఉండే. ఆయన అందరికీ ఇచ్చి, చాలామందికి కోవిడ్ ట్రీట్మెంట్ ఇచ్చి, ఆ రోజు చాలామంది అసలు భయపడేవాళ్ళు. చాలామంది మేము బంధువులు, ఫ్రెండ్స్ పోగొట్టుకున్నాం కోవిడ్ వల్ల. కానీ గవర్నమెంట్ దాని మీద రిస్క్ తీసుకొని దానికి ట్రీట్మెంట్ చేసుకుంటా చాలా ఇది చేసింది. అందువల్ల మేము రిజల్ట్ చూసిన తర్వాతనే ప్రజలు మీరు ఏం చేసినాము, ఏం చెప్పినాము చూసి ప్రజలు మాకు నమ్మవచ్చు. ఆ నమ్మి మాకు ఓటు చేయండి అని అప్పీల్ చేస్తున్నాం on behalf of the association of doctors. Thank you.
ఈరోజు విద్య, వైద్యం విషయంలో ఎన్నడలేని ప్రగతి చూపించిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, దానికి సారథ్యం వహించిన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెన్ని కుయుక్తులు పన్నినా, ఎవరెన్ని విమర్శలు చేసినా ఆయన ఒక మొక్కవోని ధైర్యంతో ఒక కురుక్షేత్ర యుద్ధంలో అర్జునునిలాగా ప్రజలకు ఏది అవసరమో దాని మీదే ధ్యాస. అంటే అర్జునునికి ఆ చాప కన్ను మీదే ధ్యాస, దాన్ని ఎట్లా అంటే ప్రజల శ్రేయస్సే ముఖ్య ఉద్దేశం పెట్టుకొని ఆయన ప్రజల యొక్క మినిమం అవసరాలను తీర్చడానికి కంకణం కట్టుకొని వాళ్ళ పనికిమాలిన విమర్శలను పక్కన పెట్టి ఆయన ఒక్కటే మాట చెప్తున్నాడు, నా వల్ల మీ కుటుంబాల్లో మంచి జరిగింటేనే నాకు ఓటేయండి అని. ఎవరన్నా అంత దమ్మున్న నాయకుడు ఇంతకు ముందు లేడు, ఇప్పుడు లేడు, భవిష్యత్తులో చూస్తాం లేకపోతే లేదు. ఏ ఒక్క నాయకుడైనా నేను చేసిన పని చూసి నాకు ఓటేయని చెప్తున్న ఏకైక నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒక్క విషయం చాలండి, పిల్లలకి ఎవరికి ఓటు హక్కు లేదు. ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఏమన్నా ఓటు హక్కు ఉన్న వాళ్ళకి తప్పితే వేరే వాళ్ళకి చేసేవాళ్ళు కాదు. కానీ పిల్లల విషయంలో, పిల్లల విద్య విషయంలో, పిల్లల పోషకాహార విషయంలో, పిల్లల ఆరోగ్య విషయంలో ఆయన తీసుకున్న శ్రద్ధ చూసినాక ఆయనకు కళ్ళు మూసుకొని ఓటేయచ్చండి ఇంకా. ఎందుకంటే 20 సంవత్సరాల తర్వాత ఓటు హక్కు వచ్చే వాళ్ళకు ఈరోజు ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఆయన వాళ్ళ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి విద్య, వైద్యం, ఆరోగ్యం, ఆహారం అన్నీ కూడా అందుబాటులో చూసిన గొప్ప వ్యక్తి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి నా భూతో నా భవిష్యత్తు ఇంకా రారు. అటువంటి ముఖ్యమంత్రి మనకు ఇంకొక 20 ఏళ్ల పాటు ఉండాలని ఆశిస్తూ, నేను అభివృద్ధి అంటే విద్యలో వచ్చిన అభివృద్ధి కూడా అభివృద్ధే, వైద్యంలో వచ్చిన అభివృద్ధి అభివృద్ధే. ఎందుకంటే విద్యా వైద్యం బాగుంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది, ముందుకు పోయే అవకాశం ఉంది. అందరూ కూడా విజ్ఞులైన ప్రజలు కానీ, మేధావులు కానీ, విద్యావంతులు కానీ ఈ విషయాన్ని గుర్తెరిగి నాకు మీకు మంచి జరుగుతూనే నాకు ఓటే చెప్పే నాయకుడిని ఎన్నుకొని అక్కడ గౌరవ ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక్కడ నంద్యాలలో మా ప్రియతమ యువనేత శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, శ్రీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని ఎంపీగా, మిగతా పార్లమెంటు సంబంధంగా అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్న వివిధ నాయకుల్ని మన శ్రీశైలంలో శిల్పా చక్రపాణి రెడ్డి గారిని, మన డోన్లో శ్రీ బుగ్గన రాజేంద్ర రెడ్డి గారిని, మన ఆళ్లగడ్డలో శ్రీ గంగుల బ్రిజేంద్ర రెడ్డి గారిని, బడాన్పల్లిలో శ్రీ కాటసాని రామిరెడ్డి గారిని, పాణ్యంలో శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారిని, మన నందికొట్కూరులో డాక్టర్ సుధీర్ గారిని ఎమ్మెల్యేలుగా అఖండ మెజార్టీతో గెలిపించి నంద్యాల పార్లమెంటు పరిధిలో 7కు 7 మళ్ళీ మంచి మెజారిటీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి సహకారాన్ని ఆశిస్తున్నాను. Thank you.
Treat చేయడము ఇంతకుముందే చెప్పారు, వాళ్ళకి 105 మందులు, 14 రకాల టెస్టులు అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఈ ఫ్యామిలీ హెల్త్ ఫిజిషియన్ కాన్సెప్ట్ వల్ల వాళ్ళకి ఒక ప్రతి డాక్టర్కి, ఏ డాక్టర్ అయితే వెళ్తారో వాళ్ళకి ఆ పేషెంట్స్ గురించి ఒక అవగాహన అనేది వస్తుంది. వాళ్ళకి ఏమి జబ్బులు ఉన్నాయి, వాళ్ళకి మనం ఏం ట్రీట్మెంట్ చేయాలి, వాళ్ళకి ఎక్కడ రెఫర్ చేయాలి అనేది ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తుంది. ఈ విధంగా ఎవరికి కూడా క్రానిక్ వాళ్ళకి డిసీజెస్ అనేవి క్రానిక్గా వెళ్ళకుండా వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది రైట్ టైంలో అందే విధంగా ఇది ఎంతో దోహదపడుతుంది. అదేవిధంగా ఈరోజు చూస్తే ఈ డెవలప్మెంట్ కోసం ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అయితేనేమి, అదేవిధంగా పిహెచ్సిస్, అర్బన్ హెల్త్ సెంటర్స్ ఇవన్నీ డెవలప్ చేయడం కోసం గవర్నమెంట్ ఈరోజు నాడు నేడు ప్రోగ్రామ్స్ ద్వారా అయితేనేమి ఈ ఆల్రెడీ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ని అప్గ్రేడ్ చేయడానికి అయితేనేమి, కొత్తగా 5 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ని ట్రైబల్ ఏరియాస్లో నిర్మించడానికి అయితేనేమి, అదేవిధంగా దీనికి దాదాపుగా 16,000 కోట్లని ఖర్చు చేయడం జరిగింది. మనం చూసాం ఈరోజు రాష్ట్రంలో ఇన్ని సంవత్సరాల నుంచి 11 మెడికల్ కాలేజెస్ ఉంటే ఈరోజు 17 మెడికల్ కాలేజెస్ మన రాష్ట్రంలో ఉన్నాయి. అందులో 2 మెడికల్ కాలేజెస్ ట్రైబల్ ఏరియాస్లో నిర్వహించడం జరిగింది. ట్రైబల్ పీపుల్ కూడా వారికి దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు కాలేజెస్ని అక్కడ పెట్టడం జరుగుతుంది. దాదాపుగా 8,800 కోట్ల రూపాయలు దీనికి వినియోగించడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూస్తే దాదాపు 9,000 కోట్ల రూపాయలతో ఈరోజు 434 108 వాహనాలు అయితేనేమి, 936 104 వాహనాలు అయితేనేమి ఈరోజు మళ్ళీ కొత్తగా కొనడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూస్తే మనం ఆరోగ్యశ్రీలో దాదాపుగా 8,800 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అంతేకాకుండా 686 కోట్ల గత ప్రభుత్వ బకాయిలను కూడా ఈ ప్రభుత్వం తీర్చింది అని చెప్పడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఎందుకంటే ఆరోగ్యానికి పెద్దపీట వేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా కూడా విద్యలో వైద్యంలో ఇన్ని సంస్కరణ తెచ్చి పేదవాడికి ఆరోగ్యానికి అండగా, వారి కుటుంబానికి అండగా నిలుస్తున్న మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలందరూ కూడా తోడుగా నిలవాలని ఈరోజు మా వైద్య విభాగం తరఫున మేము విన్నవించుకుంటున్నాము. ఎందుకంటే విద్యా వైద్యుల సంస్కరణలు మనం ఈరోజు చూస్తే దేశంలోనే నంబర్ 1 మన ఆంధ్రప్రదేశ్ అని చెప్పడానికి గర్విస్తున్నాము. ఇలాంటి ముఖ్యమంత్రి మనం పొందినందుకు మనం ఎంతో మనము చాలా we should be grateful. అలాంటి ముఖ్యమంత్రి మనకు దొరకడం అనేది చాలా అదృష్టము. ఖచ్చితంగా కూడా మనము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా, అదేవిధంగా నంద్యాల ఎంపీగా పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డి గారిని, అదేవిధంగా నంద్యాల పార్లమెంట్కి సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా గెలిపించి, బంపర్ మెజార్టీ గెలిపించి ప్రజలందరూ కూడా మళ్ళీ మీ ఆరోగ్యానికి, మీ పిల్లల ఎడ్యుకేషన్తో, మంచి ఎడ్యుకేషన్తో వాళ్ళ భావి భారత పౌరులుగా వారికి బంగారు బాట వేయడానికి కృషి చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.